భారతం ఆది పర్వం ఖాండవ దహనం. వైశంపాయనుడు చెప్తున్నాడు, జనమేజయ, జీవుడు పవిత్ర కర్మలతో శుభ లక్షణాలతో కూడినటువంటి మానవ శరీరాన్ని పొంది సుఖంగా జీవిస్తూ ఎలా ఉన్నతిని పొందుతాడో అలాగే ధర్మరాజు అయినటువంటి యుధిష్ఠిరుని రాజుగా పొంది ప్రజలు సుఖశాంతులతో ఉన్నత స్థితిని పొందసాగారు. అతని పాలనా కాలంలో సామంతరాజుల రాజ్యలక్ష్మి స్థిరంగా ఉంది. ప్రజల బుద్ధి అంతర్ముఖమై ధర్మం విస్తరించింది. పున్నమి నాటి నిండు జాబిల్లి చూసి లోకులు కన్నులు మనస్సులు చల్లలేనట్లుగా ప్రజలందరూ రాజైన యుధిష్ఠిరుని దర్శిస్తూ ఆనందిస్తున్నారు. ప్రజలు యుధిష్ఠిరుని కేవలం రాజుగా తల సంతోషించడమే కాదు, అతను కూడా ప్రజలకు అభిష్టమైన పనులు చేస్తున్నాడు. ధర్మరాజు ఎప్పుడు అనుచితంగా కానీ అసత్యంగా కానీ అప్రియంగా కానీ మాట్లాడలేదు. అతను ప్రజల మేలును తన మేలులా కోరుకుంటాడు. ఈ విధంగా పాండవులందరూ తమ పరాక్రమంతో శత్రురాజులను తప్పింపజేస్తూ ఆనందంగా ఉంటున్నారు. ఒక రోజున అర్జున్ కోరిపై శ్రీకృష్ణ భగవానుడు ధర్మరాజు యుధిష్ఠిరుని అనుమతి తీసుకుని యమునా నదిపై సైకత తీరానికి జల విహారం కోసం వెళ్ళాడు. వారి సౌకర్యార్థం అక్కడ విహార భూమి ఏర్పాటు చేయబడింది. ఆ సర్వ సంపత్ సమృద్ధమైన వన్య ప్రదేశంలో వారి విశ్రాంతి భవనంలో వీణా వేణు మృదంగ వాద్యాల సుమధుర ధ్వనులు హాయిగొలుపుతున్నాయి. కృష్ణార్జునులిద్దరూ ఎంతో ఆనందంగా అక్కడ ఉత్సవం జరుపుకున్నారు. ఇద్దరు దగ్గరగా ఒకే ఆసనం మీద కూర్చున్నారు. ఆ సమయానికి అక్కడే ఒక పొడవైన బక్కపలిచిన బ్రాహ్మణుడు వచ్చాడు. అతని శరీరం పుటం పెట్టుబడిన బంగారంలా మెరిసిపోతుంది. తల మీద ఎర్రని జట్లు ఉన్నాయి. గడ్డాలు మీసాలు కూడా ఎర్రగా ఉన్నాయి. నారబట్టి కట్టుకుని ఉన్నాడు. ఆ తేజస్సు వెలుగుందే బ్రాహ్మణుడు చూచి కృష్ణార్జునులు ఇద్దరు లేచి నిలబడ్డారు. బ్రాహ్మణుడు వారితో, మీరిద్దరు లోకంలోనే అతి శ్రేష్ఠులైన వీరపురుషులు. నేను అతిబోధులైన బ్రాహ్మణుని. ఇప్పుడు నేను ఖాండవనానికి దగ్గరలోనే ఇద్దరు ఎదుట భోజనార్థినే వచ్చాను అని చెప్పాడు. కృష్ణార్జునులు, మీకు ఎటువంటి భోజనంతో తృప్తి కలుగుతుందో చెప్పండి, మేము దానికోసం ప్రయత్నిస్తామని చెప్పారు. దానికి బ్రాహ్మణుడు, నేను అగ్నిని, నాకు సాధారణమైన భోజనం అవసరం లేదు, నాకు తగింది ఇప్పించండి. నేను ఖాండవ వనాన్ని దహించాలనుకుంటున్నాను. కానీ ఈ వనంలో తక్షకుడు అనే నాగుడు తన కుటుంబంతో మిత్రులతో కలిసి నివసిస్తున్నాడు. అతని కోసం ఇంద్రుడు సర్వదా ఈ వనాన్ని రక్షిస్తూ ఉన్నాడు. నేను ఖాండవ వనాన్ని దహించాలని ప్రయత్నించినప్పుడల్లా ఇంద్రుడు నా మీద నీటి దారులు కుమ్మరిస్తున్నాడు. నా కోరిక నెరవేరటం లేదు. మీరిద్దరూ అస్త్రవిద్యా పారంగతులు కాబట్టి ఈ సహాయంతో నేను దాన్ని భస్మం చేయాలనుకుంటున్నాను. నాకు మీరు ఈ భోజనమే పెట్టించాలి అని యథార్థం చెప్పాడు. జనమేజయుడు, దేవా, అగ్నిదేవుడు అనేక ప్రాణంతో నిండిన ఇంద్రుడు రక్షిస్తూ ఉన్న ఖాండవనాన్ని ఎందుకు దహించాలనుకుంటున్నాడు అని వైశంపాయన్ని ప్రశ్నించాడు. దానికి ఆయన ఇలా చెప్పాడు, జనమేజయ, పూర్వకాలంలో అతిశక్తిమంతుడైన పరాక్రమవంతుడైన స్వాతిగానే పేరు గల రాజు ఉండేవాడు. అతని ఇటువంటి యజ్ఞ ప్రేమికుడు, దాత, బుద్ధిమంతుడైన రాజు ఈ రోజుల్లో లేడు. అతను చాలా పెద్ద పెద్ద యజ్ఞాలు చేశాడు. అతని చేత యజ్ఞాలు చేయించి చేయించి ఋత్విజులు అలసిపోయారు, విసిగిపోయారు. అప్పుడప్పుడు అంగీకరించకు వెళ్ళిపోయేవారైనా రాజుగారి యజ్ఞం కొనసాగుతూనే ఉండేది. ఎలాగంటే అతను అన్నయ్య వాక్యాలతో వారిని ప్రార్థించి అధికమైన దానదక్షిణలు ఇచ్చి బ్రాహ్మణులు ప్రసన్నం చేసుకునేవాడు. చివరికి బ్రాహ్మణులందరూ యజ్ఞాలు చేయించి చేయించి అలసిపోయాక రాజు తపస్సు చేసి శంకర భగవాన్ని ప్రత్యక్షం చేసుకున్న అతని ఆజ్ఞతో దుర్వాస మహాముని ద్వారా గొప్ప యజ్ఞం చేయించాడు. మొదట 12 ఏళ్లు, తర్వాత 100 ఏళ్లు మహాయజ్ఞంలో దక్షిణలు ఇచ్చి ఇచ్చి రాజు బ్రాహ్మణులకు ఆశ్చర్యం కలిగించాడు. దుర్వాసుడు ఆనందించాడు. రాజు తన సదస్సులతో ఋతువులతో స్వర్గాన్ని అలంకరించాడు. ఆ యజ్ఞంలో 12 ఏళ్ల పాటు అగ్నిదేవుడు అఖండమైన నీర్ధారం తాగాడు. దాంతో అతని జీర్ణశక్తి తగ్గిపోయింది. రంగు తగ్గి నలబడ్డాడు. ప్రకాశం మందగించింది. అజీర్ణ కారణంగా అతని అవయవాలన్నీ క్షీణించిపోయాయి. అప్పుడు అతను బ్రహ్మ దగ్గరికి వెళ్ళి తాను మునుపట్ల చురుగ్గా ఆరోగ్యంగా ఉండే ఉపాయం చెప్పని కోరితే ఖాండవనాన్ని దహిస్తే అరుచి ఆరోగ్యం పోవడమే కాదు, అలసట తగ్గుతుంది అని చెప్పాడు. అక్కడి నుండి వచ్చాక అగ్నిదేవుడు 7 పర్యాలు ఖాండవనాన్ని దహించడానికి ప్రయత్నం చేశాడు. కానీ ఇంద్రుడు దాన్ని సంరక్షిస్తూ ఉండవల్ల అతని ప్రయత్నం జరగలేదు. అగ్నిదేవుడు నిరాశ చెంది మళ్ళా బ్రహ్మ వద్దకు వెళ్ళి చెప్తే కృష్ణార్జునుల సాయంతో చేయమని చెప్పాడు. అప్పుడు అగ్నిదేవుడు యమునా తీరానికి వచ్చి కృష్ణార్జునులపై ఈ విధంగా చెప్పాడు. బ్రాహ్మణ వేషధారైన అగ్నిదేవుని ప్రార్థన అర్జునుడు, అగ్నిదేవా, నా దగ్గర దివ్యాస్త్రాలు కొదవలేదు, నేను ఇంద్రుడితో కూడా ఎదిరించగలను. కానీ బాహుబలానికి ధీటు కాగల ధనస్సు నా దగ్గర లేదు. పైగా ఆ అస్త్రాలకు ఉపయుక్తమైన చాలలేని బాణాలు కూడా లేవు. యథేచ్ఛగా బాణాల బరువు మోయగలే రథం కూడా లేదు. శ్రీకృష్ణుడు వద్ద కూడా ఇప్పుడు యుద్ధంలో నాగుల్ని పిశాచాన్ని చంపగలిగే శస్త్రాలు లేవు. ఖాండవనాన్ని మీరు దహించే సమయంలో ఇంద్రుడు అడ్డుకోవడానికి యుద్ధ సామగ్రి అవసరం. బలము నైపుణ్యం మా దగ్గర ఉన్నాయి, తగిన సామాగ్రి మీరు ఇవ్వండి అన్నాడు. అర్జునుడు పలికిన సమయోచిత మాటలు విని అగ్నిదేవుడు జలాధిపతి లోకపాలుడు వరుణుని స్మరించాడు. వెంటనే వరుణదేవుడు ప్రత్యక్షమయ్యాడు. అగ్రథంతో మీకు సోముడనే రాజు అక్షయ తూణీరాలు, గాండీవం అనే ధనస్సు, కపిధ్వజం గల దివ్య రథం ఇస్తాడు. వారిని ఇచ్చాడు కదా, వారిని నాకు వెంటనే ఇవ్వండి, చక్రం కూడా ఇవ్వండి. శ్రీకృష్ణుడు అర్జునుడి చక్రాన్ని గాండీవ ధనస్సును ఉపయోగించి నా పెద్ద భారమైన పని పూర్తి చేస్తారని అడిగాడు. వరుణుడు అగ్ని ప్రార్థన మన్నించి అర్జునుడికి అక్షయ తూణీరాన్ని, గాండీవ ధనస్సుని ఇచ్చాడు. గాండీవం అద్భుత మహిమ కలది. అది ఏ ఇతర శస్త్రం చేత విరగదు, కానీ అన్ని శస్త్రాలను ఖండించగలదు. దానివల్ల యోధుని యశస్సు, కాంతి, బలం పెరుగుతాయి. అది ఒక్కటే లక్ష ధనుసును పెట్టు విరిగిపోనిది. ముల్లోకాల్లోనూ పూజింపబడుతూ ప్రశంసలు పొందుతూ ఉండేది. సమస్త యుద్ధ సామాగ్రితో నిండి అందరికీ అజేయమైన సూర్యకాంతితో వెలుగొందే రత్నఖచితమైన దివ్య రథాన్ని కూడా ఇచ్చాడు. ఆ రథానికి వాయువేగ మనోవేగాలతో సమానమైన వేగం కలిగి తెల్లగా మిలమిల మెరుస్తూ ఆరాలతో అలంకరింపబడిన గాంధార దేశం గుర్రాలు పొంచబడ్డాయి. బంగారు టెక్కం పైన భయంకరమైన వానర చిహ్నం గల ధ్వజము రథం మీద ఎగురుతోంది. ఇవన్నీ పొందిన అర్జునుడు ఆనందానికి మేరలేదు. అర్జునుడు రథారూఢే ధనుసును వంచి నారి బిగించి పెట్టగానే వెలువడిన ధ్వని విని లోకుల హృదయాలు కంపించిపోయాయి. అప్పుడు అగ్నికి పూర్తిగా సహాయపడగలను అర్జునుడు కనిపించింది. అగ్నిదేవుడు శ్రీకృష్ణ భగవాను దివ్య చక్రాన్ని, అగ్నేయాస్త్రాన్ని ఇస్తూ, మధుసూదన, ఈ చక్రంతో నీవు ఎవరిని కావాలంటే వారిని చంపగలవు. ఈ చక్ర ప్రభావం వల్ల సమస్త దేవతలు, దానవులు, రాక్షసులు, పిశాచులు, నాగులు, మనుషుల శక్తి ఎందుకు పనికిరాదు. ఈ చక్ర ప్రయోగిని ప్రతిసారి శత్రునాశనం తిరిగి నీ వద్దకు వస్తుంటుంది అని చెప్పాడు. వరుణుడు శ్రీకృష్ణుని దైత్య సంహారం చేయగల వజ్రధ్వని శత్రు ధ్వనితో శత్రు హృదయాలను చించగల కౌమోదకి అనే గదను సమర్పించుకున్నాడు. ఇక అప్పుడు శ్రీకృష్ణార్జునులు ఇద్దరు అగ్నిదేవుని సాయం చేయడానికి అంగీకరించి ఖాండవ వనాన్ని దహించడానికి అగ్నికి అనుమతి ఇచ్చారు. కృష్ణార్జున అనుమతి పొందిన అగ్నిదేవుడు తేజోమయమైన దావాగ్ని రూపాన్ని ధరించి సప్త జిహ్వలతో ఖాండవనాన్ని చుట్టుముట్టి ప్రళయాగ్ని తలపిస్తూ దాన్ని భస్మం చేయసాగాడు. ఆ వనంలో వందల వేల ప్రాణులు అరుస్తూ ఆక్రందిస్తూ పరుగులు తీసాగాయి. వాటి అవయవాలు కాలిపోయాయి. కొన్ని అగ్నికిల్లో మాడిపోయాయి. ఎన్నింట్లో కళ్ళు పెట్లు పోయాయి. చాలా వాటికి శరీరంలో బొబ్బలెక్కాయి. చాలా మంది సంబంధికులు వదిలేక స్నేహబంధులు చిక్కులు పరిగెత్తలేక పరస్పరం పెరవేసుకుని భస్మయ్యారు. ఖాండవనాన్ని ఆవరించిన అగ్ని ఆకాశాన్ని అంటుకునేలా జ్వాలలు ప్రసరింపజేస్తూ మండిస్తూ కాల్చివేయసాగింది. దేవతల హృదయాలు కంపించసాగాయి. అగ్నివేడికి తప్పించిపోయిన దేవతలందరూ దేవరాజు ఇంద్రుడి దగ్గరికి వెళ్ళి, దేవేంద్ర, అగ్ని ప్రాణులన్నింటినీ సంహరించేస్తున్నాయేమిటి? ఇప్పుడే ప్రళయకాలం వచ్చేసిందా అని అడగసాగారు. దేవతల కంగారు చూసి వారి ప్రార్థనలు చెల్లించిపోయి అగ్ని చేసే కరాళ నృత్యాన్ని చూసిన ఇంద్రుడు ఖాండవనాన్ని అగ్నిబారి నుండి రక్షించాలని స్వయంగా ఉద్యుక్తుడయ్యాడు. అతను ఆజ్ఞాపించగానే గుంపులు గుంపులుగా మేఘాలు ఖాండవ వనం మీద వ్యాపించి ఉరుముతూ లావైన జలధారలు కురిపించసాగాయి. అర్జునుడు తన అస్త్ర కవచ బలం చేత బాణాల చేత నీటి దారులు అడ్డుకున్నాడు. ఒక్క ప్రాణి కూడా తప్పించుకుపోవడానికి లేకుండా ఆకాశం అంతా బాణాలతో కప్పేయబడింది. ఆ సమయంలో నాగరాజు తక్షకుడు ఖాండవనంలో లేడు. కురుక్షేత్రానికి వెళ్ళాడు. అతను కొడుకు అశ్వసేనుడు మాత్రం అక్కడే ఉన్నాడు. తప్పించుకోవడానికి ప్రయత్నం చేశాడు కానీ అర్జున బాణాలు కప్పేయడంతో బయటకు రాలేకపోయాడు. అశ్వసేనుడు తల్లి అతని నోట ఖర్చుకుని రక్షించడానికి ప్రయత్నించింది. అది కొడుకును ముఖం మొదలుకు తోక వరకు నోటితో పట్టుకుంది. అగ్నిజ్వాల నుండి బయటపడడానికి ఆకాశంలో ఎగిరింది. కానీ అర్జునుడు గురి చూసి ఛేదించడంతో దాని పడగలు చితికిపోయాయి. ఇంద్రుడు అర్జునుడు చేసిన పని చూశాడు. అతను అశ్వసేను రక్షించడానికి వడగళ్ళవాన్ని కురిపించాడు. అర్జునుడు క్షణకాలం మూర్చిపోయేలా తుఫాను కల్పించాడు. అశ్వసేనుడు అక్కడి నుంచి పారిపోయాడు. ఇంద్రుడు చేసిన ఈ మోసాన్ని గమనించిన అర్జునుడు క్రోధంతో మండిపడ్డాడు. తీక్షణమైన పదునైన బాణాలతో ఆకాశాన్ని కప్పేసి ఇంద్రునితో తలబడ్డాడు. ఇంద్రుడు కూడా తీక్షణమైన అస్త్రవర్షంతో అర్జునుడు బదులిచ్చాడు. ప్రచండమైన వాయువు భయంకర ఘోషతో సముద్రాన్ని క్షోభ పెట్టసాగింది. ఆకాశం నీటిని వర్షించే మేఘాలతో నిండిపోయింది. మెరుపులు మెరుస్తున్నాయి. కఠోరమైన పిడుగులు పడటంతో లోకుల హృదయాలు తల్లడిల్లిపోయాయి. అర్జునుడు వాయువ్యాస్త్రం ప్రయోగించాడు. ఇంద్రుడి వజ్రాయుధం బలహీనపడింది. మేఘాలు చల్లాచెదురైపోయాయి. జలధారలు ఎండిపోయాయి. మెరుపుల కాంతులు మాడిపోయాయి. చీకటి తొలగిపోయింది. అర్జునుడు అస్త్రకౌశలాన్ని చూసిన దేవదారులు, గంధర్వులు, యక్షరాక్షసులు, సర్పాలు కలకలం రేపుతూ ఎదుటి వచ్చాయి. వారు రకరకాల అస్త్రశస్త్రాలతో కృష్ణార్జునుల మీద దాడి చేశారు. వారు కలిసికట్టుగా తీక్షణ బాణాలు ప్రయోగించి సైన్యాన్ని అంతటినీ నుగ్గు నుగ్గు చేశారు. ఇదంతా చూసిన ఇంద్రుడి కోపానికి అవధులు లేక అతను ఐరావతాన్ని ఎదురించి కృష్ణార్జునుల మీద దూసుకొచ్చాడు. తొందరపాటుతో తన వజ్రాన్ని ప్రయోగించి ఇప్పుడే వీళ్ళిద్దరూ మరణిస్తారు చూడండి అని దేవతలకు అరిచి మరీ చెప్పాడు. దేవతలందరూ తమ ఆయుధాలు పైకెత్తారు. యముడు కాలదండాన్ని, కుబేరుడు గదను, వరుణుడు పాశాన్ని, విచిత్రమైన వజ్రాన్ని ప్రయోగించారు. ఇటువైపు కృష్ణార్జునులు కూడా తమ ధనుసులు ఎక్కుపెట్టి నిర్భయంగా నిల్చున్నారు. ఆ ఇద్దరు మిత్రులు కురిపించిన బాణవర్షం ఎదురు ఇంద్రాది దేవతల ఆయుధాలు ఒక్కటి కూడా పనిచేయలేదు. ఇంద్రుడు మందరాచల శిఖరాల్లో దానెత్తి అర్జునుడిపై వేయడానికి ప్రయత్నించాడు. కానీ అంతకుముందు అతను దివ్యబాణ ప్రహారాలతో దాన్ని 1000 ముక్కలు చేశాడు.
ముక్కలపడి ఖాండవనంలో దానవులు, రాక్షసులు, నాగులు, పులులు, ఎలుగుబంట్లు, ఏనుగులు, సింహాలు, మృగాలు, దున్నలు, ఇంకా ఇతర వన్యమృగాలు, పశుపక్షాదులు గాయపడ్డాయి. భయంతో పరుగులు తీసే ఒకవైపు సమస్తాన్ని తాగేయాలనే అగ్ని కోరిక, మరోవైపు శ్రీకృష్ణార్జునుల బాణవర్షం ఎవరూ అక్కడి నుండి కదలలేకపోయారు. కృష్ణుని చక్రం, అర్జునుడి బాణాలు దగ్గర జీవజంతువులన్నీ ఖండఖండాలై స్వాహా అయిపోతున్నాయి. సమస్త ప్రాణులకు అప్పుడు శ్రీకృష్ణుడు కాలరూపాన్ని ప్రకటించాడు. దేవతలు దానవులందరూ వారి పౌరుషాన్ని చూసి ఆశ్చర్యచకితులయ్యారు. ఆ సమయంలో ఇంద్రుడు ఉద్దేశించి వజ్రకఠమైన ధ్వనితో ఆకాశవాణి, ఇంద్ర, నీ మిత్రుడు తక్షకుడు కురుక్షేత్రం వెళ్ళిన కారణంగా ఈ భయంకరమైన అగ్నిగుండంలో మండిపోలేదు, బతికి బయటపడ్డాడు. నీవు అర్జునుని శ్రీకృష్ణుని ఏ విధంగా జయించలేవు? నీకు చిరపరిచితుల నరనారాయణుల వీరిని నీకు ఈ పాటికి తెలిసే ఉండాలి. వీరి శక్తి పరాక్రమాలు అవతలేనివి, వీరు ఎల్లరికీ అజేయులు. దేవతలు, అసురులు, యక్షరాక్షసులు, గంధర్వులు, కిన్నరులు, మనుష్యులు, సర్పాలు మొదలైన వారందరికీ పూజనీయులు. నీవు దేవతలను తీసుకుని ఇక్కడి నుండి వెళ్ళు, అదే నీకు శోభాకరం. ఇప్పుడు ఖాండవన దాహం దైవమే నిర్ణయించిందని పలికింది. ఆకాశవాణి పలుకులు ఇంద్రుడు క్రోధాశ్రయులు విడిచిపెట్టి స్వర్గానికి తిరిగి వెళ్ళాడు. దేవతలు కూడా తమ సైన్యంతో అతన్ని అనుసరించారు. దేవతలు యుద్ధభూమి నుంచి వెనుదిరగడంతో కృష్ణార్జునులు హర్షధ్వానాలు చేశారు. ఖాండవనం అనాథ గృహంలా చిటపటలాడుతూ మండుతూనే ఉంది. మైదానుడు ఒక ఉదుటిని తక్షకుని నివాసం నుండి బయటపడి పరిగెత్తడం, అగ్ని సాకారుడు అతను దహించడానికి వెన్నంటడం శ్రీకృష్ణుడు చూశాడు. అతను మయుడు సంహరించడానికి చక్రం పైకెత్తాడు. ముందు చక్రం వెనక నాలుగు చేస్తున్న అగ్ని చూసిన మయుడు కొద్దిసేపు కింకర్తవ్యతామూఢుడైపోయాడు. తేరుకొని కొద్దిగా ఆలోచించి, వీరుడా అర్జునుడా, నేను నిన్ను శరణు కోరుతున్నాను, నీవే నన్ను రక్షించగలవు నిలిగించి పిలిచాడు. అర్జునుడు భయపడొద్దన్నాడు. అర్జునుడు అభయం ఇవ్వడం చూసి శ్రీకృష్ణుడు చక్రాన్ని నిలుపు చేశాడు. అగ్ని కూడా అతన్ని దహించలేదు. మయుడనే ఆ రాక్షసుడు బతికిపోయాడు. ఆ అడవి 15 రోజుల వరకు మండుతూనే ఉంది. ఈ అగ్నిజ్వాలల నుండి అశ్వసేనుడైన సర్పం, మైదానవుడు, 4 శారంగ పక్షులు, మొత్తం 6 మాత్రమే బతికిపడ్డాయి. శారంగ పక్షుల తండ్రి మందుబాలుడు ఆ పక్షులు అందరికంటే పెద్దవాడిని జరతారి అగ్నిదేవుని స్తుతించి తమను రక్షించాలని అతను ఒక మాట తీసుకున్నారు. ఈ రీతిగా అగ్నిదేవుడు కృష్ణార్జునుల సహాయంతో విజృంభించి ఖాండవదానాన్ని కావించాడు. అనంతరం బ్రాహ్మణ వేషధారి వారి ముందు ప్రత్యక్షమయ్యాడు. అదే సమయంలో దేవరాజు ఇంద్రుడు కూడా దేవతలందరితో కలిసి అంతరిక్షం నుంచి దిగొచ్చాడు. అతను కృష్ణార్జునులతో, మీరు దేవతలకు కూడా అసాధ్యమైన దుష్కర కార్యం చేశారు. మీ పట్ల నేను ప్రసన్న అయ్యాను కాబట్టి మీరు మనుషులకు అత్యంత దుర్లభమైన వస్తువులు కూడా నా నుండి కోరుకోవచ్చు అన్నాడు. అర్జునుడు తనకు అన్ని రకాల అస్త్రాల్ని ప్రసాదించమని అడిగాడు. దానికి ఇంద్రుడు, అర్జున, దేవాదేవుడైన మహాదేవుడు నీపై కృప చూపినప్పుడు నీ తప ప్రభావం చేత నేను నీకు నా అస్త్రాలను నిండి ఇస్తాను. ఆ సమయం ఎప్పుడు వస్తుందో నాకు తెలుసు అన్నాడు. శ్రీకృష్ణుడు తన అర్జునుడికి మధ్య గల మైత్రి క్షణక్షణం వృద్ధి పొందాలని, ఎప్పుడూ దానికి విఘాతం కలగకూడదని కోరుకున్నాడు. ఇంద్రుడు ప్రసన్నుడై అలాగే జరుగుతుందని అన్నాడు. దేవతలందరూ వెళ్ళిపోయాక అగ్నిదేవుడు కృష్ణార్జునులు అభినందించి వెళ్ళిపోయాడు. శ్రీకృష్ణ భగవానుడు, అర్జునుడు, మైదానుడు ముగ్గురు యమునా నది యొక్క పవిత్రమైన సైకత స్థలికి వచ్చి కూర్చున్నారు.